నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఆకాకరకాయ కూర వండుతున్నానండి, చూసేయండి. ముందుగా ఆకాకరకాయలు తీసుకుని ఇలా ముక్కల కింద కట్ చేసుకోవాలండి. తర్వాత లోపల ఉన్న గింజలు తీసుకోవాలి. చాలామంది కాయలతో అలా వండేస్తారు, నేనైతే ఇలా ముక్కలు కోసి వండుతున్నానండి. ఇలా తీసుకుని శుభ్రంగా కడిగి వాటిని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు కుక్కర్ పెట్టుకుని అందులో సరిపడా ఆయిల్ వేసుకుని కొద్దిగా జీడిపప్పు వేయించి తీసి పక్కన పెట్టుకోవాలండి. తర్వాత ఈ ఆకాకరకాయ ముక్కలు వేసి ఆ నూనెలో ఫ్రై చేస్తున్నాను. ఇలా చేస్తే బాగా మగ్గి బాగుంటుందండి కూర టేస్ట్ అయితే. కొంచెం కండ దలసరిగా ఉంటుంది కదా, ఇలా ఆయిల్లో మగ్గు పెడితే బాగుంటుంది. తర్వాత అదే కుక్కర్లో కొంచెం ఆయిల్ పోసుకుని తర్వాత ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసుకుని మగ్గనివ్వాలి బాగా. ఇందులోనే కొద్దిగా పసుపు ఉప్పు వేసుకోవాలి. తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని బాగా మగ్గనివ్వాలండి. ఇప్పుడు టమాటా కొంచెం చిన్న టమాటా ఒకటి వేసానండి ముక్కలు కోసి. తర్వాత ఇందులో మసాలాకి గసగసాలు, జీలకర్ర, లవంగాయలు, దాల్చిన చెక్క, కొబ్బరి, అలాగే జీడిపప్పు వేసుకోవాలండి. ఇది పేస్టు చాలా బాగుంటుంది, టేస్ట్ వస్తుందండి కూర. మసాలా వేసుకుని బాగా వేయించుకుని తర్వాత సరిపడా కారం వేసుకుని ఈ వేయించుకున్న ముక్కలు ఆకాకరకాయ ముక్కలు ఇందులో వేసుకోవాలండి. ఇప్పుడు బాగా కలిపి సరిపడా వాటర్ పోయాలి. వేసుకుని కుక్కర్లో పెట్టి నేనైతే ఓ రెండు విజిల్స్ రానిచ్చానండి. చూసారా, చక్కగా ఉడికిపోయింది. కూర దగ్గరికి ఎగిరాక ఇవి వేయించుకున్న జీడిపప్పు కొత్తిమీర చల్లుకుంటే కూర అయితే టేస్ట్ చాలా బాగున్నదండి. నిజంగా ఎన్వి తినని వాళ్ళకి కూర అయితే చాలా బాగుంటుందండి. బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసేద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి.